V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
జయంతి అని ఈరోజు జరుపుకున్నటువంటి ఈ సందర్భంగా మరి వారు ఎన్నో సంస్కరణలు ఆనాడే తీసుకొని వచ్చి ఈరోజు సమాజాన్ని స్థాపించినటువంటి మహనీయుడు. మరి అనుభవ మంటపంలో అన్ని కులాలు, మతాలు, మరి మహిళలు కూడా సమానత్వం కావాలని ఆనాడే కోరుకున్నటువంటి మహనీయుడు. మరి కాయకమే కైలాసం అని చెప్పినటువంటి మహనీయుడు. మరి కష్టంలోనే సుఖం ఉంది, మరి స్వర్గం ఉంది అని చెప్పినటువంటి ఆ మహనీయుడు. మరి ఆయన చూపినటువంటి మరి మార్గంలో మనం అందరం నడుస్తూ రాబోయే తరాలకి ఈరోజు గుర్తుండేటట్టుగా మరి వారు ఆచరించిన విధానాలు చెప్పాల్సిందిగా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బసవ.
ఈరోజు మనమందరం కూడా 892వ బసవేశ్వర జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము, ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. బసవేశ్వర వారు చాలా 12వ శతాబ్దానికి చెందిన వారు. వారు ఒక గొప్ప సంఘ సంస్కర్త మరియు ఒక పోయెట్ కూడా. సో అనేక అంటే సమానత్వము, సామాజిక స్థిరత్వం కోసం పాటుపడినటువంటి వ్యక్తి. వారి యొక్క రచనలు కానీ, పద్యాలు కానీ ప్రజల్లో ఇప్పటికీ కూడా మనమందరం కూడా దాన్ని నిర్వహించుకుంటా ఉంటాము. వారి యొక్క ఆశయాలు, తర్వాత వారి యొక్క సిద్ధాంతాలని ఉన్నటువంటి ప్రజలు భావితరాలకు కూడా అందించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ బసవేశ్వర జయంతి సందర్భంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.